ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ రాత్రికి నాకు ఒక తీపిని చేసి పెట్టు తల్లి, నీకు తెలియని ఒక రహస్యాన్ని చెప్పి వెళతాను, అంటే నీకు రాబోయే ఆపద నుంచి నిన్ను కాపాడతాను అని చెప్పి బాబా ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఎందుకంటున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు బాబా గారికి ఇష్టమైన గురువారం అండి. ఎప్పుడూ కూడా బాబా సచ్చరిత్రలో చెప్పినట్టుగా అండి, ఆయనకి ఏదైనా సరే తినాలని అనిపించినప్పుడు ఆయన పలానా కూరను వండమని, పలానా చపాతీలను చేయమని, పలానా పాయసం చేసిమని అడుగుతూ ఉండేవారంటండి. అలాగే ఈరోజు మనందరినీ కూడా అడుగుతున్నారు, అమ్మా నేను ఇంటికి వస్తాను, మీ ఇంటికి నాకు తీపిని చేసి పెట్టు తల్లి ఈరోజు రాత్రికి అని చెప్పి అడుగుతున్నారండి. అంతేకాకుండా నువ్వు ఎంతో బాధపడుతూ ఉన్నావు, కష్టాల్లో ఉన్నావు, నీకు తెలియని ఒక రహస్యం అనేది ఉంది తల్లి, ఆ రహస్యాన్ని నీకు చెబుతాను, అంతేకాకుండా నీకు రాబోయే ఆపద నుంచి నిన్ను కాపాడతాను అని చెప్పి అంటున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎప్పుడు కూడా మనం గురువారం గురువారం చేసే ప్రతి తీపిలోనూ బాబా మనకి గుర్తొస్తూ ఉంటారండి. ఆయనకి చేసిన ఆ తీపి అనేది నిజంగా ఆయనకి తెలుపు రంగులో ఉండే, అంటే పాయసం కానీ, పాల పాయసం, సేమియా పాయసం కానీ, కిచిడి కానీ, ఇలాంటివన్నీ కూడా ఆయనకి ఎక్కువగా చేస్తూ ఉండేవారండి. అన్ని రకాలుగా ఆయన చపాతీ అంటే చాలా ఇష్టం. ఇలాంటి ఆహారాలను మనం చేసి పెడుతూ ఒక భక్తురాలండి నిజంగా ఆయన చెప్పినట్టుగా ఎంతో కష్టంతో ఉన్న ఒక భక్తురాలికి నిజంగా బాబా చూపించిన ఒక అద్భుతం అండి ఇది. అంటే షిరిడీలో ఉన్నప్పుడు ఒక భక్తురాలండి బాబాకి ఎప్పుడూ కూడా ఆయనకి నైవేద్యం పెట్టని రోజు అంటూ ఉండదు. అది కూడా మనకి ఇంకా గురువారం వచ్చిందనుకోండి, ఆవిడ స్పెషల్గా ఎప్పుడు కూడా బాబా గారికి చపాతీలతో పాటు ఒక స్వీట్ను కూడా ఆవిడ చేస్తూ ఉండేదండి. అంటే కేసరి చేస్తూ ఉండేది, తెలుపు రంగులో చేస్తూ ఉండేది. అంటే మనం కేసరిని మామూలుగా కేసరి రంగు వేయకుండా మామూలుగా ఒట్టి రవ్వతో చేసుకోవచ్చండి, పంచదారని వేసి చేసుకోవచ్చు. మనం ఎలా చేసినా సరే బాబా స్వీకరిస్తారండి. ఆయన మనస్ఫూర్తిగా మనం ఒక కొంచెం పట్టిక బెల్లం పెట్టినా కూడా, ఒక చిన్న బిస్కెట్ పెట్టినా కూడా ఆయనకి ఇష్టమేనండి. అలాంటిది ఒక తీపి ఏదైతే కనుక తీపిని ఎందుకు పెట్టమంటున్నారు అని అంటే అండి, నిజంగా ఒక తీయటి శుభవార్తని, తీయటి ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్. మనం తీపి ఎందుకు చేస్తూ ఉంటాం ఇంట్లో? ఏదైనా ఒక శుభవార్త విన్నప్పుడు, ఏదైనా పండగలు వస్తూ ఉన్నప్పుడు చక్కగా అందరము ఫ్యామిలీతో హ్యాపీగా ఉండటం కోసం మన ఇంట్లో తీపి గులాబ్ జామ్ చేశారు మా అమ్మగారు, సేమియా చేశారు మా అమ్మగారు అని అంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. అందువల్ల మనం తీపి చేస్తూ ఉంటామండి. అంతేకాకుండా అండి, మన కర్మఫలాలు తగ్గడానికి కూడా బాబా భిక్షాటన చేస్తూ ఉండేవారు. నిజంగా ఏ విషయం చేసినా కూడా బాబా మన కోసమే చేస్తూ ఉండేవారు. అందువల్ల అలాంటిది ఈరోజు తీపి చేసి పెట్టు తల్లి అంటే తీయటి శుభవార్తని మనకి వినిపించటం కోసం. నిజంగా మనం ఎన్నో కష్టాలతో బాధలతో ఉన్న మనందరికీ ఒక చిన్న రహస్యం అనేది మనకు తెలియదండి. అంటే జీవితంలో భవిష్యత్తులో ఏం జరగబోతుందో మనకి తెలియదు. కానీ మనం ముందుగానే ఏదో ఒకటి ఊహించేసుకొని బాధపడుతూ ఉంటామండి. ఇలా జరుగుతుందేమో, అయ్యో అలా జరుగుతుందేమో, మన పిల్లల భవిష్యత్తు ఏమైపోతుంది అని చెప్పేసి బాధపడుతూ ఉంటామండి. కానీ నిజంగా ఒక భక్తురాలికండి బాబా చెప్పిన ఒక విషయం అన్నమాట. తనకి నిజంగా భవిష్యత్తులో అండి, తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల గురించే తనకి ఎంతసేపు కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళ పిల్లలు ఎప్పుడు కూడా వాళ్ళ తలరాత ఎలా ఉంటుందో అలా రాసిపెట్టి ఉంటుంది, ఇంకా బాబాగారు తోడుంటారు, అలా మంచిగా జరుగుతుందని ఒక నమ్మకం మనకున్నా కూడా భవిష్యత్తులో ఏం జరగబోతుందనేది మనకి తెలియనే తెలియదు. అందువల్ల ఎలాంటి ఒక విషయానికైనా సరే భయపడకుండా బాబాగారి మీద భారం వేసి కనుక మనం ధైర్యంగా ఉండగలిగితే నిజంగా బాబా అంతా కూడా మంచే జరుగుతారండి. నిజంగా ఏ విషయం జరిగినా కూడా అంతా మన మంచికే అనుకోమని ఎందుకంటున్నారు అని అంటే దాని వెనకాల ఉండే కారణం అనేది మనకు తెలియదండి. ఇప్పుడు ఈ ప్రాక్టికల్గా ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనకి ఏదైనా సరే వర్తమానంలో ఏదైతే జరిగిందో దాని గురించే మనం బాధపడుతూ ఉంటాం. అందువల్ల అలాగా ఆ ఒక భక్తురాలికండి, తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక కొడుకు exam కి వెళ్తూ ఉన్నాడనమాట, కాలేజ్ చదువుతున్నాడు అతను. ఆ పిల్లవాడు exam కి వెళుతూ ఉన్న సమయంలో అతనికి మంచి ఫీవర్ అండి. ఫీవర్ వచ్చింది, exam కి వెళ్ళలేని పరిస్థితి. బాబా దగ్గర కొడుకు కోరుకుంటూ ఉన్నారనమాట. అయ్యా సాయి, నా కొడుకు లెగలేని పరిస్థితుల్లో ఉన్నాడు, మంచి జ్వరం అతనికి, అతను ఎలా exam రాస్తాడు, ఇంతవరకు ఏమి చదవను కూడా చదవలేదు, నా బిడ్డని ఎలాగైనా సరే exam రాసేలాగా చూడు తండ్రి అని చెప్పేసి ఆ తల్లి కోరుకుంటూ ఉంటుందండి. కానీ ఆ పిల్లవాడికి నయం కానే కాదండి. ఫీవర్ మంచి ఫీవర్ అండి. ఆ ఫీవర్లో అసలు తను చదివింది కూడా మర్చిపోతాడు, ఆ exam రాయలేకపోతాడనమాట. అలా రాయలేకపోయేసరికి ఫెయిల్ అయిపోతాడు కదా. ఒక exam ఒక సబ్జెక్ట్ రాయకపోయినా సరే ఫెయిల్ అయిపోతాం కదా. అందువల్ల అలా ఫెయిల్ అయినప్పుడు ఆ పిల్లవాడు అది తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటాడనమాట. అమ్మ, నువ్వు బాబా కాపాడుతాడు, సాయి వస్తాడని చెప్పావు కదా, నన్ను నాకెందుకు జ్వరం తగ్గించలేదు, నాకెందుకు ఇలా చేశారు అని చెప్పేసి తన తల్లిని అడుగుతూ ఉన్నప్పుడు ఆ తల్లి ఏమని చెబుతుందండి, బాబా మీద కోపం వస్తుంది, బాబా మీద బాధ అనేది కలుగుతుంది, బాబా ఎందుకు ఇలా చేసావు, బాబా నా బిడ్డని కాపాడలేకపోయావే అని చెప్పి గుడికి వెళ్ళి బాబాతో మాట్లాడుతూ బాబాని అడిగినప్పుడు బాబా ఇచ్చిన సమాధానం ఏంటి అని అంటే, తనకి తెలియని ఒక రహస్యం అండి. ఆ బిడ్డకి ఒక ఆపద ఉందని, ఆ రోజు కనుక తను బయటికి వెళితే తన ప్రాణాలకి ప్రమాదం ఉందని, ఆ బిడ్డని బయటికి పంపించకుండా ఉండడం కోసమే అతనికి మంచి జ్వరం వచ్చిందని, exam రాయలేకపోతే పర్వాలేదు కానీ అలా గనక అతను బయటికి వెళ్ళి ఉంటే, ఆ రోజున exam రాయడానికి వెళ్ళి ఉంటే కనుక అతనికి ఒక యాక్సిడెంట్లో చనిపోయి ఉండేవాడండి. అందువల్ల ఆ బిడ్డని కాపాడడం కోసమే ఇంట్లోనే ఉంచగలిగే ఒక శక్తిని, అంటే శక్తిని బాబా ఆ భగవంతుని కోరాడండి. అందువల్ల ఆ బిడ్డని కాపాడగలిగాడు అన్న విషయం అనేది ఆ తల్లికి తెలియదు. అందువల్ల ఆ తల్లికి ఈ విషయం చెప్పంగానే, నిజంగా అసలు exam అంటే pass అవ్వకపోతే మళ్ళీ రాసుకోవచ్చండి, ప్రాణాలంటే పోతే కనుక మళ్ళీ వస్తాయా తల్లి అని చెప్పేసి బాబా ఆ తల్లికి చెప్పిన తర్వాత ఆ తల్లికి నిజంగా ఎలా క్షమాపణ చెప్పాలో, బాబా మీ మీద కోప్పడ్డాను, అనవసరంగా నా బిడ్డ జీవితం పాడైపోయింది, ఫెయిల్ అయిపోయాడని బాధపడ్డానే కానీ నా బిడ్డ నాకు దూరం అయిపోయి ఉంటే ఇంకెంత బాధపడేదాన్నో అని చెప్పేసి ఎంతో బాధపడుతూ కూర్చుంటూ ఉండేదండి. అలాంటిది ఒక ఆపద, తనకి ఇలాంటి ఒక రహస్యం ఉంది ఆ జీవితంలో, ఆ exam రాయకపోవడానికి ఇలాంటి ఒక రహస్యం ఉందన్న విషయము తన తల్లికి తెలియదు. ఒక ఆపద నుంచి కాపాడడానికే బాబా ఇలా చేశారన్న విషయము తనకి తెలియదండి. నిజంగా మనం జరగబోయే ఏ విషయాన్నైనా సరే మంచిగా స్వీకరించాలి అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉన్న ఒక్కొక్క విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం, భయపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. అందువల్ల అలాంటి బాధలు అనేవి ఏమీ అవసరం లేదు, ధైర్యంగా ఉండండి, నేనున్నాను తల్లి అని చెప్పి బాబా చెప్పిన మాటలకి మనం కొంచెమైనా సరే మనం ధైర్యంగా ఉండగలిగితే బాబా కూడా సంతోషిస్తారండి. ఎప్పుడు చెప్పేది కూడా అదే, జరిగే ప్రతి విషయంలోనూ ఒక రహస్యం అనేది ఉంటుంది, ప్రతి ఆపద నుంచి నేను కాపాడుతూనే ఉన్నాను అని అన్నట్టుగా ఈ మనందరినీ కూడా ఒక్కొక్క రహస్యం, మనకి చెప్పే రహస్యాలు ఏంటి, మన జీవితంలో జరిగే రహస్యం ఏంటి అనేది బాబాకే తెలుసండి. అలాంటి ఆపదల నుంచి బాబా మనందరినీ కాపాడుతూ ఉంటారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.